అహింసతో దేశానికి స్వాతంత్రం సాధించిన మహనీయుడు గాంధీజీ అని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోల శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని గురువారం స్థానిక గాంధీ రోడ్డులోని గ్రామ చావడి వద్ద ఉన్న ఆయన విగ్రహానికి నగర mayor Gangada Sujatha, joint collector R Gopalakrishna, పలు సంఘాల నేతలు, జిల్లా అధికారులతో కలిసి ఆయనకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దేశం కోసం, స్వాతంత్ర్యం కోసం గాంధీజీ చేసిన త్యాగాలకు, సేవలకు గుర్తింపుగా ఆయనను మనం జాతిపితగా గౌరవించుకుంటున్నామన్నారు. స్వపరిపాలన, సుపరిపాలన గాంధీజీ ఆశయాలని ఆయన చూపిన బాటలో మనమందరం నడవాలన్నారు. ప్రజలకు ప్రభుత్వ సేవలను మరింత సులభంగా అందజేయడానికే రాష్ట్ర ప్రభుత్వం వాట్సాప్ సేవలను ప్రారంభిస్తున్నట్లుగా మంత్రి చెప్పారు. నేడు ప్రతి ఒక్కరి వద్ద స్మార్ట్ ఫోన్ ఉందని, దీని ద్వారా ప్రభుత్వ సేవలను సులభంగా పొందవచ్చన్నారు. మేయర్ మాట్లాడుతూ మహాత్ముని స్ఫూర్తితో రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి ప్రభుత్వం చర్యలు చేపట్టినట్లు చెప్పారు. జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ అహింసే ఆయుధంగా పోరాడిన గాంధీజీని నేటి యువత స్ఫూర్తిగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో DRO B Chinaobulesu, ASP Ashok Babu, Ongole RDO Lakshmi Prasanna, DSP R Srinivasarao, municipal commissioner Venkateswararao, ఇతర అధికారులు పాల్గొన్నారు.
గాంధీ గారు
లాస్ట్లో నిలబడము.
మంత్రి గారిని దొక్కేశారు.
సార్ ఇంక అయిపోయింది సార్.
సార్ కొద్దిగా
అట్ట గార్లాండ్ బట్
బాయ్ చల్లదు కింద దింపు.
దించు సార్. సార్ అటు దండన అట్టు పట్టు. ఆహా, ఏం అవసరం, దండన అట్టు పట్టుకోండి.
సార్
అందరు అడ్డం ఉన్నారు ఇందాక.
ఓకే.
ఓకే.
ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన జేసీ గారు, మేయర్ గారు, ఆర్డీఓ గారు, డిఆర్ఓ గారు, అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారు, మిగిలినటువంటి అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. దేశం కోసం, స్వాతంత్రం కోసం కృషి చేసినటువంటి గొప్ప మహనీయులు, జాతి మొత్తం కూడా జాతిపితగా పిలుచుకున్నటువంటి మహాత్మా గాంధీ గారికి ఆ రోజు జరిగినటువంటి మరణం అనేది కొంచెం బాధాకరమైన సంఘటన. ఆ కాల్పుల్లో చనిపోవటం ఏదైనప్పటికీ ఆ మహనీయుని యొక్క త్యాగాల్ని, అహింసావాదంతో ముందు చేసిన విషయాన్ని మరొకసారి మనం గుర్తు చేసుకుంటూ ఆ మహనీయునికి నివాళులు అర్పిస్తున్నాం. అంటే ప్రతి ఒక్కళ్ళకి ఈరోజు సెల్ ఫోన్ ఉంది. ప్రతి సెల్ ఫోన్ ఉన్న వాళ్ళందరిలో కూడా ఎక్కువ మంది వాట్సాప్ వాడుతూ ఉన్నారు. ఈ వాట్సాప్ ద్వారా ఇప్పుడు మీరు కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఏదైనా కావాలన్నా, అప్లికేషన్ కావాలన్నా మీరు ఇంట్లోనో నడుస్తానో దారిలో ఎక్కడున్నా కానీ వాట్సాప్ ద్వారా అప్లై చేసుకొని వాటికి కావాల్సినటువంటి పత్రాలు అవి పొందే విధంగా ఇంతకుముందు మనం చూసాం, పేపర్తో ఉన్న తర్వాత పేపర్లెస్ గవర్నెన్స్ వచ్చాం. ఆ తర్వాత వచ్చేలాగా ఈ గవర్నెన్స్లోకి పోయాం. ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ మనకి ప్రభుత్వం వచ్చినటువంటి మొదటి నుంచే ముఖ్యమంత్రి గారు ఈ IT శాఖ మధ్యలో నారా లోకేష్ బాబు గారు దృష్టి పెట్టడం జరిగింది. దీన్ని మెటాతో ఒక ఒప్పందం తీసుకున్నారు. ఇవాళ లాంఛనంగా ప్రారంభిస్తున్నారు. విధి విధానాలన్నీ కూడా మనకి తెలుస్తాయి. అయితే ఇదైతే చాలా సౌలభ్యంగా ఉంటుంది అనేది మేము విశ్వసిస్తా ఉన్నాం. దీనిలో ఏమైనా ఒక డిమెరిట్స్ ఏమైనా ఉన్నా వాటిని దిద్దుకుంటూ ముందుకు వెళ్తాం తెలియజేస్తామండి.